వాడు ఈ రాఖీ పండగ మనిషిరా.
నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి, జెండా పండగ అయితే నాకేంట్రా?
అంటే ఈ రాఖీ పండగతో యుద్ధం చేస్తావా?
ఏ దిష్టి తగలకుండా ఎవరు ఎన్ని అనుకున్నా నేను ఏదన్నా ఓపెన్ గా మాట్లాడతాను కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేశారు కాబట్టి.
ఏంట్రా, ఏంటి ఏడుస్తున్నావు ఏంట్రా?
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
ఇది ఇలాగే ఉండాలి బాండింగ్.
అప్పుడు thanks నాకు చెప్పు, నేను కదా భరిస్తున్నాను నిన్ను. చూసారా నిజాలు చెప్తే
నిన్ను భరిస్తున్నా.
ఇలా రాత్రికి రాత్రి మారిపోయారేంట్రా? ఏంట్రా ఈ అన్యాయం? రేయ్, నీకు చెబుతూనే ఉన్నాను, ఎప్పటికైనా వీళ్ళు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతారు అని.
రాకీడు పట్టుకుని నీ ఇంటికి వస్తానే అన్న, నీ ఇంటికి వచ్చి నీ బంగారు చేతికి రాకీడు కడతానే అన్న. రాకీడు కట్టి రాకీడు కట్టినాక రాకీడు కట్టినాక నీ కొంగు దాపుతా అన్ను.
ఇటు కట్టినాక ఇటు కట్టినాక
నేను రాకీడు పట్టుకుని నీ ఇంటికి వస్తానే అన్న, నీ ఇంటికి వచ్చి నీ బంగారు చేతికి రాకీడు కడతానే అన్న. రాకీడు కట్టి రాకీడు కట్టినాక రాకీడు కట్టినాక.
ఇటు కట్టినాక
హాయ్ హలో అస్సలాము అలైకుం బ్యూటిఫుల్ పీపుల్స్, నమస్తే. Welcome back to my channel F2 queens Vizag kutties. ఈ వీడియో రాఖీ వీడియో అండి. తిట్టుకోవద్దు ఏంటి ఇంత లేట్గా పోస్ట్ చేశాను అని చెప్పి. రీజన్ చెప్తానులేండి. మనం ఫస్ట్ వీడియో గురించి మాట్లాడదాము. ఇక్కడ నేను అక్షింతలు కలుపుతున్నాను. యాజ్ ఎ ముస్లిం అమ్మాయి ఉండి నాకు అక్షింతలు కలపడం కొత్తగా ఉంటుంది. బట్ నేను కడుతున్న వాళ్ళు హిందూస్ కాబట్టి, నా అన్నలు కాబట్టి వాళ్ళ పద్ధతి నేను ఫాలో అయిపోయాను. చూడండి ఇక్కడ రైస్ అవన్నీ కలిపి కలిపి అది చారన్నం అయిపోయింది. రైస్, పసుపు, వాటర్ ఎక్కువైపోయాయి. చలో ఇంకెలాగో కింద మీద పడి అక్షింతలు రెడీ చేశాను. ఫస్ట్ అయితే నేను కిషోర్ అన్నీకి రాఖీ కట్టాను. ఫస్ట్ నా రాఖీ కిషోర్ అన్నీకి అయితే కట్టాను. సో ఆ అన్నయ్య స్వాతి, మీకు ఐడియా ఉంది కదా, మన చిన్నారి పెళ్లి కూతురు. సో వాళ్ళ హస్బెండ్ కిషోర్ అన్నయ్య, మేము చాలా క్లోజ్గా ఉంటాము. సో నా ఫస్ట్ రాఖీ అయితే నేను కిషోర్ అన్నయ్యకి కట్టాను. చలో ఇంకా ఈ వీడియోలోనే నేను రాఖీ కట్టింది చూసేయండి.
అసలు కష్టపడి అక్షంతలు కలిపాను నేను. ఇలా చల్లేసాను. జల్లేడైనా? వెయ్యండి.
నేను నీకు రాఖీ కట్టను.
Hello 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 hello, చాలు చాలా. Hello, God bless you.
Second Rakhi అయితే నేను సిరి వాళ్ళ హస్బెండ్ సురేష్ అన్నయ్యకైతే నేను రాఖీ కట్టాను. ఇక్కడి నుంచి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. Because పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు. చలో ఇంకా నా ఫీలింగ్ ఈ వీడియోకి సంబంధించిన ప్రతీది కూడా మీతో షేర్ చేసుకుంటాను. రాఖీ అనేది నాకు చాలా చాలా emotional అండి, కనెక్టింగ్. Because reasons అయితే చాలా ఉన్నాయి. మెయిన్ రీజన్ అయితే నాకు ఓన్ బ్రదర్ లేరు. నాకు చాలా టైమ్స్ అనిపిస్తూ ఉంటది. చాలా సార్లు నాకు అన్నయ్య ఉంటే బావుండు అని చెప్పి చాలా సార్లు ఫీల్ అయ్యాను. నాకు నా పెద్ద అన్నయ్య ఉంటే బావుండు కదా! అని చెప్పి. ఎందుకు అంటే నేను ఇంటికి పెద్ద అమ్మాయిని మా ఇంట్లో. సో, నాకు ప్రతి సిస్టర్ అండ్ బ్రదర్‌ని చూస్తూ ఉంటే అన్న మెయిన్ తమ్ముడు కన్నా అన్న. సో, ఎప్పుడూ అనిపిస్తుంటది నాకు ఇలాంటి అన్నయ్య ఉంటే బావుండు, అలాంటి అన్నయ్య ఉంటే బావుండు. సో, నాకు కొన్ని కొన్ని క్వాలిటీస్ నచ్చుతూ ఉంటాయి. అలాంటి అన్నయ్య ఉంటే బావుండు కదా! అని చెప్పి ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను. నేను రాఖీ కట్టేసాను. సురేష్ అన్నయ్య నాకు బ్లెస్సింగ్ అయితే ఇచ్చేసారు. చలో నెక్స్ట్ అయితే నేను మనోజ్ అన్నయ్యకి నేను రాఖీ అయితే కట్టాను. ఈ అన్నయ్య లైక్ నా టైప్ అనిపిస్తూ ఉంటుంది. నాకు అన్నయ్య ఉంటే ఇలా ఉంటే బావుండు కదా! అని అనుకున్నాను కదా! ఆ లిస్ట్‌లో ఈ అన్నయ్య కూడా ఉన్నారు.
మన దగ్గర సింగిల్ ఫోటోస్ తను ఏమి ఎక్కువ తీసుకోడు.
లైక్ సేమ్ మైండ్ సెట్ ఇద్దరం ఫుల్ ఆఫ్ ఎక్స్‌ట్రోవర్ట్. అంటే లైక్ మా హస్బెండ్ అండ్ వీళ్ళ మనోజ్ అన్నయ్య వాళ్ళ హస్బెండ్ హారిక మీకు తెలుసు. తను ఇంట్రోవర్ట్ ఇద్దరును. సో, వాళ్ళిద్దరి మైండ్ సెట్ కలుస్తూ ఉంటుంది. మా ఇద్దరి మైండ్ సెట్ కలుస్తూ ఉంటుంది. ఫుల్ ఫన్ చేస్తూ ఉంటాము. నాకెందుకో ఆ వైబ్ నచ్చుతది అన్నయ్యతో ఉన్నప్పుడు. నేనైతే ఇక్కడ అన్ని రాఖీ చూపిస్తున్నారు కదా! నేనైతే కస్టమైజ్ చేయించాను ఫోటోస్. అదే చూపిస్తున్నాను మీకు. నేనైతే ఇదే చెప్తున్నాను. హ్యాపీ raksha bandhan అన్నయ్య. నాకు అన్నయ్యలెవరు లేరు. తమ్ముడున్నాడు. లైక్ మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు బ్రదరు. తను చిన్నవాడు నాకన్నా. నాకదే చెప్తున్నాను. అన్నయ్య నాకెవరు లేరన్నయ్య. సో, అందరూ నాకు అన్నయ్యలని ఫీల్ అవుతాను. సో, నెక్స్ట్ అయితే ఇక్కడ నేను రాఖీ కట్టేసాను కదా! అన్నయ్య కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంక నన్ను ఇక్కడ బ్లెస్ చేసేస్తున్నారు. చూడండి కొంచెం ఇక్కడ అన్నయ్య కొంచెం షై ఫీల్ అయ్యారు చూడండి.
ఆగు. అమ్మో, కనిపించట్లేదు. బ్లెస్ చేయడం కనిపించాలి కదా. ఆ. పెద్ద ముద్ద ఇది మనోజ్.
హలో! నెక్స్ట్ అయితే ఇంకో అన్నయ్యకి నేను రాఖీ అయితే కట్టేస్తున్నాను. ఏంటి ఈ హ్యాండ్ మాత్రమే కనబడుతుంది. ఏదో హిడెన్ లాగా లైక్ హిడెన్ డోర్ లాగా హిడెన్ హ్యాండా అని అనుకుంటున్నారా? Because ఒక రీజన్ అయితే ఉంది. ఏంటి అంటే ఈ అన్నయ్యకి కెమెరా ముందుకు రావడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకో బట్ షై ఫీల్ అవుతారు. వాళ్ళ వైఫ్ కూడా ఒక యూట్యూబరే. బట్ ఎప్పుడు ఆ వీడియోస్‌లోని అన్నయ్య అయితే రారు. సో, అన్నీ ఎవరిష్టం వాళ్ళది కదా! సో, అన్నయ్యకి నేను చెప్పాను, "అన్నయ్య మీ హ్యాండ్ మాత్రం నా వీడియోలో పడుతుంది ఓకేనా?" అని నవ్వి ఓకే అమ్మా అన్నారు. చలో రాఖీ అయితే కట్టేశాను. అండ్ నా ఫ్రెండ్ నస్రీన్ వాళ్ళ హస్బెండే ఈ అన్నయ్య.
ఆ అన్నయ్యకి రాఖీ కట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ బ్లెస్ చేసేసారు. సెకండ్ ఇంకో ఇంటికైతే వెళ్తున్నాను. చలో నేనైతే ఇంకో అన్నయ్యకి రాఖీ అయితే కట్టడానికి వచ్చేసాను. ఈ వీడియోలో కొంచెం ఓవర్ అనిపించలేదా? లైక్ నేను లోపలి అంటే లైక్ బయట నుంచి రావడం అదైతే సెట్టింగ్ అండి అంతానా. ఎందుకో చేసింది కూడా చెప్పేయాలనిపిస్తుంది మీకు. ఎందుకు ట్రాన్స్పరెంట్ గా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. సో నేను ఇక్కడ ఈ అన్నయ్యకి రాఖీ చూపిస్తున్నాను. అన్నయ్య మీ ఫోటో ఉంది చూడండి బాగుంది కదా అని చెప్పి. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నన్ను వాళ్ళకి తెలియకుండా నేను వాళ్ళ ఫోటోస్ అనేవి నేను కలెక్ట్ చేసుకున్నాను. సో నేనైతే కస్టమైజ్ చేయించానని చెప్పాను కదా, చూపిస్తున్నాను. Because normal Rakhi అయితే పడేస్తారు, ఫోటో రాఖీ అయితే పడేయరు కదా నా కాన్సెప్ట్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ అన్నయ్య నా ఫ్రెండ్ మీనా వాళ్ళ హస్బెండ్, మా ఇంటి బ్యాక్ ఉంటారు. సో వేరే ఫ్లాట్లో. సో ఇక్కడైతే నేను ఈ అన్నయ్యకి రాఖీ అయితే కట్టేశాను, స్వీట్ తినిపించేశాను. ఇంకో ఫీలింగ్ కూడా మీతో చెప్పుకోవాలండి. లైక్ ఏంటి అంటే నేను కొన్ని మూవీస్ చూస్తాను, అందులో brother and sister affection and వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్న emotional ఫీలింగ్స్ అండ్ ఒక బ్రదర్ ఒక అన్న సిస్టర్ని ప్రొటెక్ట్ చేస్తారు కదా అన్నిట్లో, లైక్ అన్ని తనై చూసుకుంటారు కదా, అలాంటి మూవీస్ చూస్తున్నప్పుడు నేను చాలా emotional ఫీల్ అయిపోతాను. ఇక్కడ కూడా నేను సెట్టింగే చేశాను. నేను శ్రావణి నాకు వీడియో తీస్తుంది, తెలుసు కదా మీకు శ్రావణి అందరికీ నాతో వీడియోస్ చేస్తుంది కదా. సో తన హస్బెండ్ అన్నయ్య, అన్నయ్య ఇక్కడ ఉండరు. సో తను రైల్వేలో వర్క్ చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. సో రాఖీ అయితే అన్నయ్యకి కట్టేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో రాఖీ కట్టినందుకు అన్నయ్యకి చూపిస్తున్నాను, చూడండి అన్నయ్య రాఖీ ఎలా ఉంది బాగుందా అని చెప్పి. మేము చాలా క్లోజ్గా ఉంటామండి, యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాము కలిసి అందరం. నాకెందుకో అన్నయ్య అని పిలిస్తే చాలా హార్ట్ఫుల్గా నేను ఫిక్స్ అయిపోతాను. పిలిచినప్పుడు కూడా చాలా హార్ట్ఫుల్గా పిలుస్తాను అన్నయ్య అని చెప్పి. ఎందుకంటే అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అన్న అనే వర్డ్కి, అన్నయ్య అని చెప్పే రిలేషన్షిప్కి. నాకు అన్నయ్య లేరు కాబట్టి మీకు అనిపించవచ్చు ఏంటి చెప్పిందే 10 సార్లు చెప్తుంది అన్నయ్య అన్నయ్య అని. అన్నయ్య లేని వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. సో నాకైతే తెలుసు ఆ అన్నయ్య లేకపోతే ఆ ఫీలింగ్ ఏంటి, కొన్ని కొన్ని ఏం మిస్ అవుతాము, అవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి ఇంత emotional గా ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తూ నా ఫీలింగ్స్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నార్మల్గా అయితే నేను ఎవరికి చెప్పను, కానీ ఇది సందర్భం వచ్చింది అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కూడా చాలా లేట్ అయింది, కానీ ఇది నాకు ఒక మెమరబుల్ డేలా ఉండిపోవాలి, మెమరబుల్ వీడియోలా ఉండిపోవాలని చెప్పి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ నా డ్రెస్ అయితే మారిపోయింది కదా, because ఆ రోజు నేను ఈవినింగ్ నేను ఒక ఈవెంట్కి వెళ్ళాలి, సారీ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. So mature function. So ఆ ఫంక్షన్ నేను రెడీ అయిపోయాను. ఇక్కడ ఈ అన్నయ్య సంతోష్ అన్నయ్య, ఈ అన్నయ్య కూడా నాకు చాలా ఇష్టం. Because ఈ అన్నయ్య క్వాలిటీస్ కూడా నాకు నచ్చుతూ ఉంటాయి.
అనుకుంటూ ఉంటాను. ఇలాంటి అన్నీ కూడా నాకు ఉండాలి అని చెప్పి. ఇక్కడ నేను అన్నీకి రాఖీ కడుతూ, అన్ని నేను బ్లెస్ చేస్తూ, అన్ని బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటూ నేను రాఖీ అయితే కట్టేశాను.
అది కొన్ని దుష్ట శక్తులు మేము తగ్గాలన్నా మమ్మల్ని తగ్గనివ్వరు.
నేను ఇప్పుడు కట్టిన ప్రతి అన్నీకి నేనైతే బ్లెస్ చేసి నేను రాఖీ కట్టాను. రాఖీ మీన్స్ ఎందుకు కడతాము సిస్టర్స్?
బ్రేక్ వెయ్యాలన్నా మమ్మల్ని వేయనివ్వట్లా.
వాళ్ళు 100 సంవత్సరాలు చల్లగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు మంచి కోరుకుంటూ రక్ష, వాళ్ళని ఎప్పుడు రక్షిస్తూ ఉండాలి అని చెప్పి రాఖీ అయితే కడతాం కదా.
చేసి అదే కట్ చేసేస్తుంది. ఇవన్నీ పెట్టారనుకోండి ఇంకేం లేదు.
నాకు ఎక్కువగా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు, ఇంకా ఉంది చెప్పాలని ఫీలింగ్ ఉంది మనసులో, బట్ అది నోట్లోంచి రావట్లేదు మాటల రూపంలో.
నాకు రాదని నీకు తెలుసు కూడా నేను చెప్తున్నా.
చలో ఇక్కడైతే నేను అన్నీకైతే రాఖీ కట్టేశాను.
అది అన్నీ కామన్ అది.
ఆ రోజు ఈవినింగ్ అయిపోయిందండి. హడావిడిగా నేను సగం సగం రెడీ అయ్యాను.
చాలు కదా, ఆపేనా వీడియో?
చూసారా నేను హెయిర్ నాది ఎలా ఉంది, హెయిర్ స్టైల్ కూడా చేసుకోలేదు.
ఆపేనా? ఆపేనా?
అన్నీ ఎక్కడికో వెళ్తున్నారని చెప్పి అప్పటికే టైం అయిపోయింది 7 అలాగా. ఇంకా నన్ను అన్నయ్య బ్లెస్ చేసేసారు. I feel so happy. అన్నీ నాకు చీర అయితే పెట్టారు. అండ్ మీనా వాళ్ళ హస్బెండ్ అని చెప్పాను కదా, ఆ అన్నయ్య కూడా నాకు చీర అయితే పెట్టారు. నెక్స్ట్ నా రాఖీ పండగ అయిపోయింది, మా హస్బెండ్ రాఖీ పండగ.
ఒకటి.
చలో స్వాతి నుంచి స్టార్ట్.
ఎవరు ఎన్ని అనుకున్నా నేను ఏదన్నా ఓపెన్గా మాట్లాడతాను కాబట్టి, నన్ను యాక్సెప్ట్ చేశారు కాబట్టి మీరు ఇలాగే ఉండాలి బాండింగ్.
అప్పుడు thanks నాకు చెప్పు, నేను కదా భరిస్తున్నాను నిన్ను. చూసారా నిజాలు చెప్తే
మేము నిన్ను భరిస్తున్నాం.
చాలు.
ఎప్పుడు ఫస్ట్ రాకి మా తమ్ముడికి కట్టేదాన్ని
ఇంకో మీ ఇద్దరు ఏడవద్దు ప్లీజ్, ఏడవకూడదు.
ఎక్కడున్నా కూడా.
ఇక అసలుకే ఖర్చిప్పులు కూడా లేవు.
ఈసారి ఫస్ట్ రాకి ఈ బ్రో కడుతున్నాను. ఇలాగే ఉండాలి ఎప్పుడు కూడా. ఎలా మీరు నాకు కాబట్టి
ఇది పడిపోతే పర్లేదా?
అలా పర్లేదు. ఇదిగోండి బ్రో,
హ్యాపీ బర్త్డే.
ఫోటో పెట్టండి.
హ్యాపీ raksha bandhan.
అసలుకే షుగర్ పేషెంట్స్.
పండు సర్ప్రైజ్.
ఉండండి, నేను సర్ప్రైజ్ ఇస్తాను.
సర్ప్రైజా? అమ్మో ఆగండి,
తెచ్చిన సర్ప్రైజ్ ఉండు
పండు షాక్
నేను కూడా షాకా.
బ్రో. ఏంటది
ఏంటది? నాకు చెప్పలేదు,
ఓకే,
నాకు చెప్పలేదు,
మీకు ఇది అంటే ఇష్టమని మేము ఇట్టొచ్చాం.
చెప్పలేదు ఎవరికి,
నాకు చెప్పలేదు.
చెప్పలేదు ఎవరికి.
ఏ లక్ష్మీదేవి వచ్చింది శ్రావణ మాసం.
ప్లాన్ అయితే చేసాము, వెళ్ళి కొందాం అన్నాక నాకు చెప్పకుండా కొనేసారు. ఈసారికి అవ్వలేదు కదా, మనీ ఇచ్చేద్దాంలే, అవ్వలేదు బాబుతో అవ్వలేదు కదా అని నాకు చెప్పలేదు. ఏమిచ్చారు?
షాక్ అయ్యావా?
అవును షాక్ అయ్యాను కానీ ఏమిచ్చారు?
కాయిన్ కాయిన్
ఓ సూపర్.
బాగుంది.
ఈ పిచ్చిగో కాదు స్వాతి పిచ్చికి ఆ గోల్డ్ ఆ సిల్వర్ మంచిగానే ఇచ్చేవాలే
బాగుందమ్మా
ఇది కట్టుకొచ్చి
అనుకున్నాను, నేను గెస్ట్ చేశాను.
Okay
Okay happy. Okay
okay.
ఏంటి అలా నుంచి ఉన్నారు మీరు స్టూడెంట్స్ లాగా?
మరి ఎలా
పెన్ దిఖా, పెన్ దిఖా.
నేను ఇది పట్టుకొని అయితే
పండు అప్పుడే వీడియోలు ఏం పెట్టకే.
అమ్మ నాకు టైం ఎడిటింగ్.
చలో ఇక్కడైతే హారిక రాఖీ అయితే కట్టేస్తుంది వాళ్ళ అన్నకి. చెప్పాను కదా మనోజ్ అని వాళ్ళ వైఫ్ హారిక.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
చెప్పాను కదా సేమ్ ఇద్దరు మైండ్ సెట్ ఒకేలా ఉంటుందని చెప్పి.
ఇక్కడ
యాజ్ it is ఇద్దరు మైండ్ సెట్ ఒకేలా ఉంటుంది. Full of introvert, same mind sets, same ఇంకా సేమ్ లానే ఉంటారు. యాజ్ it is అన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఇంకా మా హస్బెండ్‌కి కూడా ఏంటి అంటే సిస్టర్స్ అంటే చాలా చాలా మోర్ ఇంపార్టెన్స్ ఇస్తారు. చాలా రెస్పెక్ట్, వాల్యూ ఇస్తారు.
వెళ్ళిపోయిందా స్వాతి?
తనకి కూడా ఆ ఎఫెక్షన్ అంటే చాలా ఇష్టమండి సిస్టర్స్ అంటే.
ఓయ్ స్వాతి వెళ్ళిపోయిందా? ఫోన్ చేస్తారు.
తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తనకి కూడా రాఖీ అంటే చాలా ఇష్టం.
ఎంజాయ్, స్వీట్లే స్వీట్లు సోను.
ఆ మూమెంట్ తను ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చాలా ఎఫెక్షన్ తనకి ఎక్కువ. సో, ఇక్కడైతే తనకి కూడా సిస్టర్స్ ఉన్నారు. బట్ వాళ్ళు సమ్ రీజన్స్ వల్ల కట్టడానికి అయితే రాలేదు. అయినా ఓన్ సిస్టర్స్ ఏంటండి, బయట ఏంటండి, అందరూ ఒకటే.
ఒక పాప పుట్టేయాలి.
అన్న పిలిచే వర్డ్‌ని బట్టే ఉంటుంది ఏదైనా కూడానా. అన్నయ్య అని పిలిచారు. అది మన అయినా బయటైనా ఒకటే. అది మేము అలా ఫీల్ అవుతాము.
ఓకే ఓకే బాబు కొంగ ఫోన్లో
నెక్స్ట్ ఇక్కడ మా మేడం గారు సిరి అయితే రాఖీ అయితే కట్టేస్తుంది. చూడండి, క్లోజప్ యాడ్ అయితే తెచ్చేసింది. ఇక్కడ నవ్వుతూ నవ్వుతూ మేడం గారు ఒక పని అయితే చేశారు. రాఖీ కడుతుంది. సడన్ గా emotional అయితే అయిపోయిందండి ఆ పిల్ల.
హలో యాన్.
చూడండి ఎలా emotional అయిపోయిందో. రాఖీ కట్టేసిందా, స్వీట్ తినిపించేసిందా. నెక్స్ట్ ఒక ఏం లేదు, నార్మల్‌గా మాట్లాడుతూ మాట్లాడుతూనే తను emotional అయిపోయింది. రీజన్ కూడా చెప్పింది. ఏంటి అంటే తనకి అన్నలు లేరు అంట. సేమ్ నా ఫీలింగే. సో, తను కూడా మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం. చాలా ఇంపార్టెన్స్ ఇస్తది తను కూడానా.
దాల్నా దాల్
చాలా క్లోజ్‌గా ఉంటాం మేము. తనైతే బ్లెస్ తీసుకున్న తర్వాత ఫోటో తీసుకుంది కదా! చూడండి ఇప్పుడే స్టార్ట్ అవుతది. లైక్ ఒక స్మాల్ గిఫ్ట్ లేండి.
అన్నయ్య ఎలా ఉంది?
వాళ్ళిచ్చే అభిమానం కన్నా ఆ గిఫ్ట్ ఎంత పెద్దది కాదు. నేను అలా ఫీల్ అవుతాను.
బాగుందా?
సో, మా హస్బెండ్ కూడా.
ఏ ఏడుస్తున్నావు ఏంటి?
సో, తను అక్కడే ఏడ్చేసింది పిల్ల.
అలాంటివి ఏం చేయకే. ఏడ్చావా?
ఏడ్చేసింది. చాలా కట్ చేసేసాను.
ఖర్చు లేదు ఇక్కడ అసలుకే.
చాలా విపరీతంగా ఏడ్చింది, బాధపడింది.
ఏంటి
అదంతా హ్యాపీ టియర్స్ అంతే.
ఎలా చూడు, ఓవర్ యాక్షన్ కూడా ఉందేమో.
నెక్స్ట్ ఇంకో పర్సన్ అయితే వచ్చేసారు. మా శ్రావణి మేడం గారు. నా ఆడపడుచు శ్రావణి అయితే వచ్చేసింది.
నీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది?
సేమ్ ఇద్దరం తోడు దొంగలమే.
ఇప్పుడు నేను తిరగాలి.
<laughs> చెప్పానా అక్కడ నేను ఫోన్ ముందుగా ఇచ్చేసి లోపల నుంచి వస్తున్నట్టు, సారీ బయట నుంచి వస్తున్నట్టు వీడియో తీయమని చెప్పి, సేమ్ ఇక్కడ కూడా అంతే.
అయిపోయి ఎందుకు చేస్తావు అలా దిష్టి బొమ్మలాగా? అలా చూడు అబ్బా
శ్రావణి తోడు దొంగలం ఇద్దరికి ఇద్దరం సేమ్ యాజ్ it is ఇద్దరం ఒకేలా ఆలోచిస్తాము.
శ్రావణి, నేను అనుకుంటే నీకు చెప్తాను.
సోల్మేట్స్ అనుకోండి. సేమ్ ఒకేలా ఉంటాము. అదే లైక్ బిహేవియర్ గానీ, లైక్ ఆలోచించే థింక్ అని అదంతా. ఇక్కడ ఫోటో చూపిస్తుంది కస్టమైజ్డ్ ఫోటో అని చెప్పి రాఖీ.
ఎస్
సో, తను కూడా కస్టమైజ్ చేయించింది ఫోటో అయితే, అది చూపిస్తుంది. తను రాఖీ రోజు లేదండి. బట్ బయటకు వెళ్ళింది. వాళ్ళ బ్రదర్స్‌కి వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్ళి రాఖీ కట్టించి తీసుకురావడానికి పిల్లల్ని తీసుకువెళ్ళింది. రాఖీ కట్టించి తీసుకురావడానికి. తను కూడా రాఖీ కట్టడానికి అయితే వెళ్ళింది. ఎంత బిజీ ఉన్నా కూడా తను సడన్ మధ్యలో నుంచి వచ్చేసింది రాఖీ కట్టడానికి.
అవునా? ఓకే, బ్లెస్ చెయ్యు.
ఓకే, ఎస్, లక్ష్మీదేవి, అన్ని లక్ష్మీదేవులు రావాలని ఈ ఆడపడుచు, ఆడపడుచు కదా నేను, ఈ ఆడపడుచు ఈ అన్నయ్య కోరుకుంటున్నాం.
నెక్స్ట్ ఇక్కడైతే మీనా రాఖీ అయితే కట్టడానికి వచ్చేసింది. చెప్పాను కదా మీనా లైక్ మా బ్యాక్ సైడ్ ఉంటారు అని చెప్పి, అన్నీకి నేను రాఖీ కట్టడానికి వెళ్ళాను కదా. సో మీనా తిను రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. తనైతే క్వశ్చన్ మార్క్, నేను వీడియో తీస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు చెప్పి, ఏం చేయాలంటే ఏం చేస్తావు, రాఖీ కడతావు ఇంకేం చేస్తావు అని చెప్తున్నాను. అయోమయం క్యాండిడేట్. ఇప్పుడు నన్ను అడుగుతుంది ఏంటి మీనా అంత పెద్ద మాట అనేసావు అని చెప్పి, జస్ట్ జోక్ అండి. ఆ మూడైతే ఇప్పుతుంది. చలో మీనా అయితే రాఖీ కట్టడానికి సిద్ధమైతే అయిపోయింది. ఇంకా ఇక్కడ నెక్స్ట్ అయితే గౌరీ అండి. తిను నా ఫ్రెండ్, తిను కూడా రాఖీ అయితే కట్టడానికి అయితే వచ్చేసింది. తిను ఏంటి అంటే మీనా వాళ్ళ ఆపోజిట్ లో ఉంటుంది గౌరీ. అండ్ మా అందరం ఒకే గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళమండి, అందరం ఈ బ్లాక్ లో ఉంటాము.
ఓకే,
సో తను నా మీనా చెప్పాను కదా, మీనా వాళ్ళ ఆపోజిట్ లో ఉంటుంది గౌరీ, నా ఫ్రెండ్.
ప్రాసెస్ అయిపోయింది అంతేనా అక్షయ్?
తను కూడా రాఖీ కట్టడానికి అయితే వచ్చేసింది.
మీ
చలో ఇక్కడైతే రాఖీ కడుతుంది అండ్ బ్లెస్సింగ్ అయితే తీసుకుంటుంది.
ఓకే,
ఇది అత్తను పని చెప్తాను నేను.
డబ్బులు డబ్బులు ఇవ్వట్లేదులే, డబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు.
డబ్బులు కాదు, డబ్బులు కాదు వస్తుంది. డబ్బులు నేను డబ్బులు ఇవ్వట్లే.
చలో నెక్స్ట్ అయితే రమ్య రాఖీ కట్టడానికి వచ్చేసింది.
ఫోటో
తిను అయోమయం క్యాండిడేట్ అని చెప్పాను కదా, మీనా కాదు, ఫస్ట్ ర్యాంక్ అయితే అయోమయం క్యాండిడేట్ అయితే రమ్య, అలా ఆట పట్టిస్తూ ఉంటాను.
హ్యాపీగా ఉంది పప్పులు
తనైతే రాఖీ కట్టేసింది. బాబంటే పిచ్చండి తనకి. చలో నెక్స్ట్ అయితే కృష్ణవేణి గారు, అందరికీ ఈ సార్ గారు అన్న అయితే ఈ కృష్ణవేణి గారికి తమ్ముడు, మా ఇంటి ఆపోజిట్ లో ఉంటారు కృష్ణవేణి గారు. తనైతే రాఖీ కట్టేస్తున్నారు. చలో వీడియో చూసేయండి. ఓకే, ఇక్కడ అయాన్కి రాఖీ పండగ అవుతుంది. అసలు చెప్పాలి అంటే ఆ రిలేషన్ అలా కాదు, బట్ వాళ్ళు ఏడుస్తున్నాడు, నాకు రాఖీ ఎవరు కట్టట్లేదు, మమ్మీ ఏమొంచి అందరికి రాఖీ కట్టారు, డాడీకి ఏమొంచి అందరూ రాఖీ వచ్చి కట్టారు, నాకెవరు కట్టట్లేదు ఏంటి అని చెప్పి సిరి ముందుగానే ఫిక్స్ అయిపోయింది వాళ్ళ పిల్లలతోటి రాఖీ కట్టిద్దామని చెప్పి. ఇక్కడైతే రాఖీ కడుతుంటే వాడి హ్యాపీనెస్ చూడండి, వాడు ఎంత నవ్వుతున్నాడో. ఆడైతే చూడండి నాకు రాఖీ కడుతున్నారు అని చెప్పి వాడైతే కొన్ని రోజులు రాఖీ అయితే తీయలేదు.
చలో అండి, ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా రాఖీ పండగ, మా హస్బెండ్ వైఫ్ రాఖీ పండగ, నీ బంగారు చేతికి రాఖీ కడతనే అన్నా <laughs> నచ్చింది అని అనుకుంటున్నాను. చలో ఈ వీడియో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతే. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మెయిన్ గా బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా నుంచి మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో bye bye, love you all.